హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ఉమా. Welcome back to Uma Mahesh recipes. ఇవాళ వీడియోలో కూడా రెసిపీ ఏం కాదండి. లాస్ట్ టైం మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, మేము కర్నూలు అలంపూరు శ్రీ జోగులాంబాదేవి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామని చెప్పేసి, అది పార్ట్ 2 వీడియో. ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది పార్ట్ 3 అనమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని కానీ నా వీడియోస్ కానీ చూస్తూ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారు అనమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఇక మేమైతే అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన అలంపూర్ జోగులాంబాదేవి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ గుడికి అయితే వచ్చామండి. కాశీ క్షేత్రంతో సరిసమానమైన క్షేత్రం తెలంగాణలో అలంపూర్లో కృష్ణా తుంగభద్ర నదులు కలిసే ప్రదేశంలో వెలసిన శ్మశాన నారాయణుడి దేవాలయం అన్నమాట. పితృదోష నివారణకు, పితృదోష పరిహారాలకు భక్తులు నారాయణుడికి పెద్దల పేరు చెప్పి నైవేద్యాలు సమర్పించి పెద్దల పట్ల తమ భక్తిని, గౌరవాన్ని తెలియపరుచుకునే ఆలయం అన్నమాట. అటువంటి ఆలయం అలంపూర్కి 1 కిలోమీటర్ దూరంలో ఊరి బయట ఉన్న 14 సంవత్సరాల క్రిందట నది ఒడ్డున నిర్మించిన ప్రాచీన దేవాలయం. ప్రతి ఒక్క క్షేత్రం మనం చూసుకున్నట్లయితే శ్రీశైలానికి తీర్థమే పాప వినాశనం, తిరుపతికి తీర్థమే పాప వినాశనం, అలాగే ఈ అలంపూర్కి తీర్థమే ఈ పాప వినాశనం క్షేత్రం. సాక్షాత్తు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు 18 శక్తిపీఠాలను దర్శించుకుని ఈ పాప వినాశన క్షేత్రాన్ని దర్శించుకున్నప్పుడు కాశీ క్షేత్రానికి, ఈ పాప వినాశన క్షేత్రానికి, అలంపూర్ దేవాలయాలకు ఒకటే పోలిక ఉంది గనుక ఈ పాప వినాశన క్షేత్రం దర్శించుకున్న, కాశీ క్షేత్రాన్ని దర్శించుకున్న ఒకేలాంటి ఫలితం లభిస్తుందని జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు చెప్పారట. మరి కాశీ క్షేత్రానికి సమానమైన ఈ పాప వినాశన క్షేత్రం అంతటి అర్హత, అంతటి ప్రాధాన్యత ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అంటున్నారు అక్కడి వారు. అది ఎలా అంటే ఆ కాశీ క్షేత్రాన్ని ఉత్తర కాశీ అని పిలుస్తారని, ఈ అలంపూర్ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారట. అక్కడ ఉత్తర కాశీలో ఎలాంటి పూజలు చేసుకోవచ్చో ఇక్కడ దక్షిణ కాశీలో కూడా అలాంటి కార్యక్రమాలు జరుపుకోవచ్చట. అంటే పితృదోషాల పూజ కూడా చేయించుకోవచ్చట. అలాగే గుడిలో ధ్వజస్తంభం ఉండదు కాబట్టి పెళ్ళిళ్ళు, ఉత్సవాలు, కళ్యాణాలు జరగవు అని చెప్తారు. అంటే ఇక్కడ అపరకర్మలకు ప్రసిద్ధి కాంచినది అని చెప్పారు. ఈ పాపనాశన క్షేత్రంలో ఎంట్రన్స్లో సాక్షి గణపతి దర్శనమిస్తాడు. గణపతికి ఎదురుగా హనుమంతుడు కూడా ఉంటాడు.
సంజీవరాయుడుగా పిలుస్తారట ఇక్కడ ఆంజనేయ స్వామిని. ఈ పాపనాశన క్షేత్రాన్ని శివుని శ్మశానవాసి అని, అలాగే దక్షిణ కాశీ అని అంటారట. అంటే ఫైనల్గా ఇక్కడ ధ్వజస్తంభం ఉండదు. అలాగే బ్రహ్మదేవుడు ఒక చేత్తో పిండం పట్టుకొని ఉంటాడట. అలాగే విష్ణుమూర్తి కూడా ఒక చేత్తో పిండం పట్టుకొని ఉంటాడు. కాబట్టి ఇక్కడ పితృదోష కార్యక్రమాలు చేయవచ్చు అని అర్థం. ఈ అలంపూర్ క్షేత్రానికి వచ్చినట్లుగా సాక్షి సాక్షి గణపతి అంటే ఎప్పుడు మనం అలంపూర్ వచ్చినా కూడా మనం ద్వారంలో ఎంట్రన్స్లో సాక్షి గణపతిని దర్శించుకోవాలి. అప్పుడే అలంపూర్ యాత్ర అనేది సంపూర్ణమవుతుందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. గుడి లోపలికి రాగానే విద్యా గణపతి అలాగే సప్తమాంత్రికులు దర్శనమిస్తారు. అలాగే మండపం పైన అష్టదిక్పాలకులు ఉంటారు. అలాగే ఇక్కడ మహా అద్భుతం ఏమిటంటే మరకత మహాశివలింగ దర్శనం. 1000 శివలింగాలు కలిస్తే ఒక మరకత మహాశివలింగం అని అంటారు. మరకతం అంటే ఆకుపచ్చ. 1000 శివలింగాలను ఒకేసారి పూజిస్తే ఎలాంటి మంచి ఫలితాలు కలుగుతాయో ఒక్క మరకత మహాశివలింగాన్ని పూజిస్తే అలాంటి మంచి ఫలితాలు కలుగుతాయట. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నాక ఇక్కడ అమ్మవారిని కూడా దర్శించుకోవాలి. ఈ అమ్మవారు మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. లక్ష్మీదేవి అమ్మవారు, పార్వతీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు ముగ్గురు కలిసి ఒకే అమ్మవారుగా అవతరించి మహిషాసుర అనే రాక్షసుని చంపడం వల్ల మహిషాసుర మర్దిని అని పిలుస్తారని, అలాగే అష్టభుజమ్మ అని కూడా ఈ అమ్మవారిని పిలుస్తారట. ఓం శ్రీమాత్రే నమః. కాశీ అంతటి మహాపుణ్యక్షేత్రం కాబట్టి నేను మీకు ఒకటే చెప్తాను, పాపనాశీశ్వరుని దర్శనం సర్వపాపహరం అంటే పాపాలు వినాశనం అయ్యే క్షేత్రం అని అర్థం. ఎప్పుడు పాపాలు వినాశనం అవుతాయి అంటే ఈ మహాపుణ్యక్షేత్రం పాపనాశన క్షేత్రాన్ని దర్శించుకున్న తర్వాతనే. కానీ ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం అంత ఈజీ కాదు, అంత తేలిక కాదట. ఎందుకంటే మనం వెళ్ళాలి, ఆ మహాశివుని అనుగ్రహం పొందాలి, ఆ ఈశ్వరుని దర్శించుకోవాలి అనుకున్నా కూడా ఆ శనీశ్వరుడు అడుగడుగునా ఆటంకాలు పెడుతూ అడ్డగిస్తాడట. కానీ మాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. మేము ఎంత సంతోషంగా ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళి అలంపూర్ జోగులాంబాదేవి అమ్మవారిని దర్శనం చేసుకున్నామో అంతే సంతోషంగా ఈ గుడికి అయితే వచ్చాము. ఈ గుడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నవారు చెప్తుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ గుడికి రావాలంటే అంత ఆషామాష విషయం కాదని, అంత తేలిక కాదని, శనీశ్వరుడు అడుగడుగున ఆటంకాలు పెడుతూ ఇబ్బందులు పెడుతూ ఉంటారని అని చెప్పారనమాట. కానీ శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఆ శివుడి ఆశీస్సుల కోసం ఆ శివుడి ఆజ్ఞతో మేము అక్కడికి వెళ్ళామని అనుకుంటున్నాను నేనైతే. నాకు చాలా సంతోషంగా అనిపించింది. మేము అక్కడికి వెళ్ళడం ఒక ఎత్తు అయితే ఎన్నో జన్మల పుణ్యఫలమో ఏమో మరి నాకు తెలియదు, కానీ ఎన్ని జన్మల పుణ్యఫలమో ఇది. మహిమాన్వితమైన మహా అద్భుతమైన మరకత మహాశివలింగ దర్శనం, స్వామి అమ్మవార్ల దర్శనం చాలా బాగా జరిగింది. అంతే సంతోషంగా స్వామి అమ్మవార్లను కల్లారా మనసు నిండుగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనసారా మీ ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలి స్వామి, మా కుటుంబానికి ఎప్పుడూ ఉండాలని దండం పెట్టుకొని అంతే సంతోషంగా ఇంటికైతే తిరిగి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. 1400 సంవత్సరాల క్రిందట నదీ ఒడ్డున నిర్మించిన ప్రాచీన దేవాలయం, కాశీకి సమానమైన పుణ్యక్షేత్రం, ఎంతో మహిమాన్వితమైన మహా అద్భుతమైన మరకత మహాశివలింగ దర్శనం, మహిషాసురమర్దిని అమ్మవారి రూపం. ఓం నమఃశివాయ. ఓం శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.